ఫోటోలు 10 నిమిషాలు పంపిస్తాను.
మేము ఏం మాట్లాడుతున్నాము?
ఇస్కాన్ నెల్లూరు ఆధ్వర్యంలో మూడవసారిగా మనం ఈ సూళ్లూరుపేటలో రథయాత్ర జరుపుకుంటున్నాం. సనాతన ధర్మం, సంస్కృతి, సభ్యత ప్రచారానికి ఈ రథయాత్ర ఒక గొప్ప అవకాశం. ఈ రథయాత్ర నిజంగానే సంవత్సరంలో ఒక్కసారి మూల విగ్రహాలు, అలాగే ఉత్సవ విగ్రహాలు బయటకు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటారు అక్కడిక్కడ. ఇక్కడ జగన్నాథ రథయాత్ర మూల విగ్రహాలు, ఇప్పుడు మా నెల్లూరులో కొలువు తీరినటువంటి జగన్నాథ విగ్రహాలు అక్కడి నుంచి ఇప్పుడు కొత్త కారుల్లో ఈ ఇస్కాన్ స్థాపించిన భక్తి వేదాంత స్వామి ప్రభుపాద, సంస్థాపకాచార్యులు, ప్రపంచం అంతా ఇస్కాన్ ఆయన, తర్వాత ఈ మూడు విగ్రహాలు నాలుగు నాలుగు కొత్త కార్లు మన సూళ్లూరుపేట వస్తాయి.
జగన్నాథ రథయాత్ర మన సూళ్లూరుపేటలో ఇది మూడోసారి నిర్వహిస్తున్నారు. ఈ మన చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు పూరికి పోయి రథాన్ని లాగలేక, దర్శించుకోలేక ఎంతోమంది కోరిక ఉంటుంది, కానీ అవకాశం లేదు. కానీ ఇట్లాంటి ప్రతి పట్టణాల్లో, చాలా పట్టణాల్లో, అనేక పట్టణాల్లో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇవి ఎంత ప్రపంచవ్యాప్తంగా ఇవి ఎంతో ప్రాచుర్యం పొందినాయి. ఈ రథయాత్ర ద్వారా ఏమవుతుందంటే, ఈ రథయాత్ర ఎక్కడైతే జరుగుతుందో ఆ రథయాత్రకు 30 కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామ గ్రామానికి ఈ హరినామ సంకీర్తనలతో పాటు ప్రచారం, వాళ్ళందరినీ, గ్రామస్తులందరినీ కూడా ఈ రథయాత్రలో ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇది ఈ రథయాత్ర కారు బస్ స్టాండ్ నుంచి బయలుదేరుతుంది. అది ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి జిఎన్టీ రోడ్డుకు వచ్చి, అక్కడి నుంచి వినాయకుడి గుడి కాడి నుంచి పాండురంగ స్వామి టెంపుల్కి వస్తుంది. అక్కడ బాపూజీ వీధిలో బయలుదేరి అక్కడ మళ్ళీ దాని లాస్ట్లో ఎస్విటి వీధి శ్రీ వెంకటేశ్వర గుడి కాడికి అటు పోయి ఆ నుంచి ఆ పార్క్ వీధిలో రిటర్న్ అయ్యి అక్కడి నుంచి మళ్ళా కూరగాయల మార్కెట్ మీద మళ్ళీ జిఎన్టీ రోడ్డు వస్తుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మళ్ళా పొట్టి శ్రీరాములు వీధి ద్వారా, అంటే కాలేజీ హై స్కూల్ రోడ్డు పక్కన నుంచి పొట్టి శ్రీరాములు వీధి ద్వారా కాపు వీధికి పోయి, కాపు వీధి నుంచి జిఎన్టీ రోడ్డు నుంచి మళ్ళా శ్రీనగర్ కాలనీకి పోతుంది. దాదాపు 4 కిలోమీటర్లు ఈ విస్తీర్ణం దూరం ఉంటుంది. 4 కిలోమీటర్లు ఈ రథయాత్ర ప్రయాణిస్తుంది. కాబట్టి ఈ 4 కిలోమీటర్ల దూరంలో ప్రజలందరికీ ఆ రథాన్ని లాగే అవకాశం ఉంటుంది. దారి పొడవునా కూడా వాళ్ళకి మంచినీళ్లు, మజ్జిగ, రకరకాల జగన్నాథ స్వామి ప్రసాదాలు వాళ్ళకి అందించేదానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అదేవిధంగా బాపూజీ వీధులైతే ఏకంగా అందరూ పూల సేవ, పైనుంచి బ్రిడ్జిల మీద నుంచి పూల సేవ, పూలు వర్షం కురిపించే విధంగా తయారవుతున్నారు. ఈ రథ మహోత్సవం చాలా వైభవంగా మన సూళ్లూరుపేటలో ఇక్కడ లాస్ట్లో కానీ ఆ రోజు రథయాత్ర ప్రారంభం రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా భోజనాలు ప్రజలందరికీ అందిస్తారు. దాదాపు 5000 మందికి పైన భోజనాలు తయారు చేస్తున్నాము. ఉదయం ఇక్కడ షార్ బస్ స్టాండ్ కాడనే అక్కడ కళ్యాణ మండపంలో భోజనాలు ఏర్పాటు చేస్తారు. సాయంత్రం ముగింపు పాయింట్లో శ్రీనగర్ కాలనీలో వాళ్ళకి భోజన వసతులు ఉంటాయి. అక్కడ కూడా దాదాపు 3000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరికీ చక్కగా వచ్చి రథయాత్రలో పాల్గొని రథయాత్రని దిగ్విజయంగా జరపవలసిందిగా కోరుకుంటూ, ప్రజలందరి సహకారంతో చేస్తుంది కాబట్టి, ప్రజలందరి మద్దతు మాకు చక్కగా ఉంది కాబట్టి ఇది చక్కగా జరుగుతుందని ఆశిస్తున్నాం.
హరే కృష్ణ.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.